Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చడి, రాయలసీమ స్పెషల్ అనమాట. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. ఈ టేస్టీ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. మిక్సీ జార్ కూడా తడి లేకుండా చూసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ వేసేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకోవచ్చు. వాటర్ వేయకుండా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడినంతా సర్వింగ్ బౌల్లో తీసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అని చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు సరిగ్గా సరిపోయిందండి. పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. మీరు ఆయిల్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, మరో రెండు వెల్లుల్లిపాయల్ని కొద్దిగా అలా దంచేసి వేసుకుందాం. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వేసాం కదండి, అయినా సరే మరో రెండు పోపులో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన రాయలసీమ స్పెషల్ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ వే అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. రైస్కే కాదు, టిఫిన్స్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ వే రాయలసీమ స్పెషల్ పచ్చి మామిడికాయ పచ్చడి ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.